Thandel movie story ఒక రియల్ స్టోరీని బేస్ చేసుకుని తీశారని మీకు తెలుసా?
నవంబర్ 27, 2018 గుజరాత్లో ఉన్న వేరవల్ అనే ప్లేస్ నుంచి 22 మంది తెలుగు వాళ్ళు 3 ఫిషింగ్ బోట్స్ వేసుకుని చేపల వేటకి అరేబియన్ సముద్రంలోకి వెళ్లారు. అసలు వీళ్ళు ఎందుకు మన దగ్గరలో ఉన్న బంగాళాఖాతం వదిలి అక్కడెక్కడో ఉన్న గుజరాత్లో చేపలు పట్టాల్సిన పరిస్థితి వచ్చింది? చక్కగా ఇదే చేపలు ఇక్కడ పట్టుకోవచ్చు కదా అని మీలో చాలా మందికి డౌట్ రావచ్చు. వీళ్ళు గుజరాత్కి వలస వెళ్లి నెలల తరబడి అక్కడే ఉండటానికి కారణం,
మా దగ్గర జట్టి నాడు లేదు సార్. లేకపోవడం ఏంటంటే 15,000 20,000 మంది ఆంధ్రప్రదేశ్ నుండి గుజరాత్ వెళ్ళిపోతున్నాం సార్. అంటే 8 నెలలు స్టార్టింగ్ చేసి 15 నెలల వరకు వెళ్తాం సార్. వెళ్ళి అదే ఇక్కడ మాకు జట్టి ఉంది, ఫిషింగ్ హార్బర్ ఉంటే ఈ 15-20 వేల మంది ఎక్కడ బ్రతుకుతాం సార్. మా జీవితాలు మేము అంటే ఆపికి చూసుకొని తల్లి పిల్లలు చూసుకొని ఇక్కడ ఉంటాం సార్.
ఈ నెక్స్ట్ 3 సంవత్సరాల లోపలనే ఖచ్చితంగా మీరు అనుకుంటా ఉన్నట్టుగా మీ దగ్గరే ఒక మంచి జట్టి కట్టించే కార్యక్రమం పెట్టిస్తాం.
ఈ సమస్యలకు అన్నిటికీ కూడా శాశ్వత పరిష్కారం చూపాలి అని చెప్పి అందులో భాగంగా ఈ రోజు రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా 4 కొత్త పోర్టులు నిర్మిస్తా ఉన్నాం, 10 ఫిషింగ్ హార్బర్లు నిర్మిస్తా ఉన్నాం, 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు ఈ రోజు నిర్మిస్తా ఉన్నాం. ఏకంగా వీటి కోసం 16,000 కోట్ల రూపాయలు ఈ రోజు ఖర్చు చేస్తా ఉన్నామని చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నా.